రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీ హిందూ పరిరక్షణ సమితి తుర్కయంజాల్ వారి పిలుపు మేరకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా తుర్కయంజాల్ అంబేద్కర్ కూడలిలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అఖిలపక్షం నాయకులు, రంగారెడ్డి జిల్లా ఉద్యమకారుల సంఘం అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి, బీజేపీ తుర్కయంజాల్ అధ్యక్షులు తూళ్ల నరసింహగౌడ్, కౌన్సిలర్ గుండా భాగ్యమ్మ ధనరాజ్, బీజేపీ నాయకులు బచ్చిగల్ల రమేష్, కర్ణాకర్, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని బంగ్లాదేశ్కు నిరసనగా నినాదాలు చేశారు.
మనం హిందువుగా పుట్టినందుకు గర్వించాలి. ప్రపంచానికి మార్గదర్శకంగా జీవించి ఈరోజు అందరికీ శాంతి, మరి సర్వే జన సుఖినో భవంతు అని ఒక హిందూ ధర్మంలోనే చెప్పబడింది. ప్రపంచంలో ఏ మతము ఏ ధర్మం కూడా చెప్పలే. కేవలం హిందూ ధర్మంలో, సనాతన హిందూ ధర్మంలో మాత్రమే హిందువునని గర్వించు, హిందువుగా జీవించు, మరి సకల జనులైనటువంటి సర్వే జన సుఖినో భవంతు అని చెప్పి ప్రతిరోజు కూడా ప్రతి కార్యక్రమంలో కూడా మనం మరి అన్ని జీవరాశులు అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటాం. మరి ఇటువంటి సనాతన ధర్మం పైన ఎందుకు దాడి జరుగుతుంది హిందూ బంధువులారా ఆలోచించాలి. మనం ఎందుకు మరి నశింపబడుతున్నాము? మనం ఈరోజు ఎందుకు జై శ్రీరామ్ నరసింహారెడ్డి అన్న గారికి స్వాగతం. మనం ఎందుకు ఈరోజు ప్రపంచం లోపల మరి స్పెషల్గా చెప్పాలంటే ముస్లిం దేశాలలో హిందువుల పైన దాడులు ఎందుకు జరుగుతున్నాయి? పాకిస్తాన్లో 30% ఉన్నటువంటి హిందువులు నేను 1% ఉన్నారు. మరి అదే బంగ్లాదేశ్లో 71లో 33% ఉంటే ఇవాళ కేవలం 8% ఉన్నారు. అంటే గర్వించు, హిందువునని గర్వించు, హిందువునని గర్వించు, హిందువునని గర్వించు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. संगठन में संगठन में
शक्ति है, शक्ति है।
వాళ్ళ కోరిక ఒక్కసారి తీర్చాలా వద్దా? కోరిక తీర్చాలంటే ఏం చేయాలి? లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఏం మాట్లాడిండు? హిందువులు.